యోగేన చిత్తస్య పదేన వాచం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునినాం పతాంజలిం ప్రాంజలిరణతోస్మి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం నమః.
ముందుగా మన నోటిని శుభ్రపరచుకోవాలి. అదేవిధంగా జలనేతి కుండను కూడా మనం తయారు చేసిన వేడి నీరుతో, ఉప్పు కలిపిన వేడి నీటితో శుభ్రపరిచి తరువాత ఈ జలనేతి కుండలో ఉప్పు కలిపిన వేడి నీటిని, గోరువెచ్చని వేడి నీటిని ఈ జలనేతి కుండలో వేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఎంత వేడిగా ఉంది ఏంటో అని. తరువాత మనం స్ట్రైట్గా నిలబడి ముందుకు వంగోని తలను ఒక పక్కకు వాల్చాలి. వీడియోలో చూపించిన విధంగా జలనేతి కుండను కుడి ముక్కు రంధ్రం గుండా ప్రవేశపెట్టి ఒత్తిడి లేకుండా కుడి చేతిని పైకి నెట్టడం ద్వారా కుడి రంధ్రం గుండా నీరు లోపలికి పోయి ఎడమ రంధ్రం గుండా వస్తుంది. అదేవిధంగా ఊపిరిని నోటు ద్వారా పీల్చుకొని మధ్యలో ఇరిటేషన్ అయ్యేటప్పుడు ఈ ముక్కు రంధ్రాలను ఈ విధంగా శుభ్రపరుస్తూ మరలా కుడి రంధ్రం గుండా ప్రవేశపెట్టి నోరుని ఓపెన్ చేస్తూ ఉంచాలండి. గాలిని నోటి ద్వారా పీల్చుకోవాలి. ఈ విధంగా నోరు ఓపెన్ చేసి గాలిని నోటి ద్వారా పీల్చుకుంటూ కుడి రంధ్రం గుండా వాటర్ని ప్రవేశపెట్టి ఎడమ రంధ్రం గుండా వచ్చేలాగా చేస్తూ మధ్యలో నాజిల్స్ ఈ విధంగా క్లీన్ చేయాలి. జలనేతి కుండలో వాటర్ ఒక నాజిల్ని యూజ్ చేస్తూ మరలా ఎడమ నాజిల్ త్రూగా అభ్యసించాలి. ఎడమ నాజిల్ నాసికారంధ్రం త్రూగా జలనేటి కుండని ప్రవేశపెట్టి ఈ విధంగా తల ఒక పక్కకి వంచి లెఫ్ట్ హ్యాండ్ రేజ్ చేయడం ద్వారా జలనేతి కుండలో ఉన్న వాటరు ఎడమ నాజిల్ నుండి లోపలికి వెళ్ళి కుడి నాజిల్ నుండి బయటికి వస్తుందండి. నోరు ఓపెన్ చేస్తూ గాలి నోటి ద్వారా పీల్చుకోవాలి. ఈ విధంగా నెట్టడం ద్వారా ఈ కుండలో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఒక నాజిల్ని అభ్యసించాలి. ఈ విధంగా చేయడం ద్వారా జలనేతి వల్ల మరెన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అవన్నీ మీకు పెట్టాను, చూడండి. ఈ విధంగా right nostril left nostril complete అయ్యాక మరొక్కసారి ఈ పార్ట్ని ఫిలప్ చేసి ఈ విధంగా లెఫ్ట్ నాజిల్ రైట్ నాజిల్ కూడా గాలిని బయటికి నెట్టడం ద్వారా నాజిల్లో ఉన్న వాటర్ పార్టికల్స్ కంప్లీట్గా బయటకు వచ్చేస్తుందండి. అదేవిధంగా మరి ఒక్కసారి పార్ట్ని ఫిలప్ చేసి రైట్ నాజిల్ ద్వారా ఆ పార్ట్లో ఉన్న సగం వాటరు ఈ విధంగా యూజ్ చేస్తూ రైట్ నాజిల్ని యూజ్ చేస్తూ లెఫ్ట్ నాజిల్ గుండా వాటర్ వచ్చేలాగా చేస్తూ, అదేవిధంగా లెఫ్ట్ నాజిల్ నుండి కూడా సేమ్ ప్రాసెస్ అండి. లెఫ్ట్ నాజిల్లో పెట్టి రైట్ నాజిల్ గుండా వాటర్ బయటకు వచ్చేలాగా అభ్యసిస్తూ, ఇది అయిన వెంటనే బోత్ నాజిల్ని చాలా ఫోర్స్గా గాలిని బయటికి నెట్టడం ద్వారా చాలా ఫోర్స్గా గాలిని బయటికి నెట్టడం ద్వారా లోపల ఉన్న వాటర్ పార్టికల్స్ కంప్లీట్గా బయటకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఇయర్స్లో, చెవుల లోపల ఇండెక్స్ ఫింగర్ని ప్రెజర్ పెట్టి గట్టిగా వాటర్ని, గాలిని బయటికి నెట్టండి. అదేవిధంగా హెడ్ ఒకవైపుకు వంచి రైట్ నాజిల్ని క్లోజ్ చేస్తూ లెఫ్ట్ నాజిల్ నుండి గాలిని బయటికి పంపించండి. అదేవిధంగా లెఫ్ట్ నాజిల్లోని లెఫ్ట్ సైడ్ బెండ్ చేస్తూ లెఫ్ట్ నాజిల్ క్లోజ్ చేసి రైట్ నాజిల్ గుండా గాలిని బయటికి ఫోర్స్గా నెట్టడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం సూత్రనేతి చేస్తున్నామండి. సూత్రనేతి ఎలా చేస్తున్నాం? ఈ రబ్బర్ ట్యూబ్ని రైట్ నాజిల్ గుండా స్లోగా లోపలికి నెట్టుతూ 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 అది ఎప్పుడైతే లోపలికి అంగుట దగ్గరికి వచ్చిందో చిన్నగా ఇరిటేషన్ వస్తుంది. ఇరిటేషన్ వచ్చిందంటే లోపలికి వచ్చినట్లు. ఆ టైంలో చూపుడు వేలు, మధ్య వేలు లోపలికి ప్రవేశపెట్టి ఈ వేలు త్రూగా ఈ విధంగా కార్నర్ని పట్టుకొని తీయడం ద్వారా బయటికి ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చాక 15 టైమ్స్ ఫుల్గా 15 టైమ్స్ ఫ్రంట్కి, బ్యాక్కి, సైడ్స్కు ఆ విధంగా 15 టైమ్స్ చేయాలి. 15 టైమ్స్ చేశాక మరలా సేమ్ ఆపోజిట్లో కూడా ఈ విధంగానే చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా, జలనేతి సూత్రనేతి చేయడం ద్వారా మన ఒంట్లో జలుబు, సైనసైటిస్, అదేవిధంగా మైగ్రేన్తో సహా తలనొప్పులను తొలగించట్లో సహాయపడుతుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా మూర్ఛ వ్యాధి ఎవరెవరికైతే ఉంటుందో వాళ్ళు వీక్లీ వన్స్ ఈ జలనేతి సూత్రనేతి చేయడం ద్వారా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా నిద్రలేమి సమస్య పోగొడుతుంది. అదేవిధంగా ముక్కులో గల నరాలను ఉత్తేజపరిచి మరియు మెదడునే కాక కళ్ళు, చెవులు, గొంతు మొదలైన భాగాలకు చక్కగా బ్లడ్ సప్లై అయ్యి వీటికి సంబంధించిన వ్యాధులు రాకుండా మనం చేసుకోవచ్చు.
ఓకేనండి, చూసారు కదా ఏ విధంగా చేశాను. అదేవిధంగా ఇప్పుడు రింగ్లా కూడా పెట్టుకోవచ్చు, రింగ్లా కూడా చేయవచ్చు. సరి చేసి చూపించాను చూడండి. ఇది ఒక అద్భుతమైన క్రియ అండి. జలనేతి సూత్రనేతి అన్నది ఒక అద్భుతమైన క్రియ. ఈ రెండింటిని హోల్డింగ్ చేస్తూ ఫుల్గా రింగ్ లాగా రొటేషన్ చేయాలండి. ఒక నాజిల్ అయిపోయాక రెండో నాజిల్ కూడా సేమ్ ప్రాసెస్ విధంగా చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఓపెన్ చేద్దాము అనుకునేటప్పుడు నాజిల్ నుండి ప్రవేశపెట్టాం కదా, నోటి ద్వారా నుండి బయటికి తీయాలి. ఒకసారి చూడండి ఏ విధంగా తీసాను. ఈ విధంగా క్లీన్ చేస్తూ నాలుగు వైపులా గోడలకి తగిలేలాగా ఉంటూ నోటి ద్వారా బయటికి ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా సూత్రనేతి ఈ విధంగా చేసాక బయటికి తీసేటప్పుడు నోటి ద్వారా బయటికి ఓపెన్ చేయాలండి. ఈ విధంగా చేస్తూ.